మన రాష్ట్ర మాజీ మాజీ మంత్రివర్యులు, మన జాతీయ పార్టీ ఉపాధ్యక్షులు, పెద్దలు, ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డికే అరుణమ్మ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
విజయ సంకల్ప యాత్ర, కొమరం భీం యాత్ర ఇది బాసర నుంచి ప్రారంభమైంది. మరి యాత్రకు పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి బాల్కొండ నియోజకవర్గం అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి దినేష్ గారికి, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి మీ అందరి అభిమాన నాయకుడు పార్లమెంటు సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి, అదేవిధంగా ఇంకొక మన శాసనసభ్యులు సూర్యనారాయణ గారికి, అదేవిధంగా మల్లికార్జున్ రెడ్డి గారికి, భూమన్న గారికి, రంగారెడ్డి గారికి, వెంకట్రాములు గారికి, ఇక్కడ ఉన్న ఇక్కడ ఇచ్చేసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, కమ్మరపల్లె గ్రామ పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. విజయ సంకల్ప యాత్ర, ఈ యాత్ర ఇరవైవ తేదీన తెలంగాణ వ్యాప్తంగా ఐదు ప్రాంతాల నుంచి యాత్ర ప్రారంభమైంది. మన రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఈ యాత్రను ప్రారంభించారు. కృష్ణా నది ఒడ్డు నుంచి యాత్రను ప్రారంభించారు, మా పాలమూరు పార్లమెంటు నుంచి. మరి ఐదు ప్రాంతాల నుంచి కొనసాగుతున్న యాత్రలో ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా యాత్రకు ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తా ఉంది. మరి పది సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి, దేశ ప్రజలకు వారు అందించినటువంటి సేవలు భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, భారతదేశ ప్రజల అభివృద్ధి కోసం, మన గ్రామాల అభివృద్ధి కోసం, మన రైతుల అభివృద్ధి కోసం, మన మహిళల అభివృద్ధి కోసం, మన యువకుల కోసం, అన్ని వర్గాల వారి యొక్క అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని ప్రణాళికాబద్ధంగా రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత్ భారత్, వికసిత్ భారత్ అనేటువంటి సంకల్పం తీసుకొని, వికసిత్ భారత్ అంటే రెండు వేల నలభై ఏడు కల్లా మన మన యొక్క దేశం స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు మనం పూర్తి చేసుకుంటాం. ఆ వచ్చే ఇరవై మూడేళ్లలో రెండు వేల నలభై ఏడుకు మనం చేరుకునే లోపు భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి దేశంగా భారతదేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోనే ఇవాళ నరేంద్ర మోదీ గారు ఒక వికసిత్ భారత్ అనే సంకల్పం తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. ఒక ప్రణాళికాబద్ధంగా ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు, మన నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం వైపు చూస్తున్నాయంటే, ఈరోజు కరోనా సమయంలో కానీ ప్రపంచమంతా కరోనా వచ్చి కరోనా మహమ్మారి పెద్ద ఎత్తున ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి తరుణంలో అతిపెద్ద జనాభా ఉన్నటువంటి మన భారతదేశం, మరి కోట్లాది మంది చనిపోతారు. నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం, మరి కోట్లాది మంది భారతదేశంలో చనిపోతారు ఈ యొక్క మహమ్మారి వల్ల అనేటటువంటి పెద్ద ఎత్తున మరి ఆ రోజు ప్రచారం జరిగింది. నరేంద్ర మోదీ గారు మనకందరికీ కూడా ఆత్మస్థైర్యాన్ని, ధర్మాన్ని, ధైర్యాన్ని నింపి ఒక ఆత్మవిశ్వాన్ని విశ్వాసాన్ని మన లోపల పెంచి మన అందరికీ కూడా మహమ్మారిని మనం ఈ యొక్క కరోనా మహమ్మారిని పారదోల్దాం. ఈ కరోనా మహమ్మారికి వెంబడే మరి శాస్త్రజ్ఞులను ప్రోత్సహించి కరోనా టీకాలను మన దేశంలోనే ఉత్పత్తి చేసే విధంగా ప్రోత్సహించి మన దేశంలో కరోనా టీకాలను మరి తయారు చేయించి మన ప్రజలకు అందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి పేదవాళ్లకు మరి కరోనా టీకాలు వేయించి, రాహుల్ గాంధీ ఏమన్నాడు, ఆ టీకాలను మోదీ గారి టీకా అన్నారు, అది మంచినీళ్ళు ఏమీ లేదన్నారు. మరి అటువంటి ఒక నాయకుడు ఈరోజు ప్రధానమంత్రి అవుతాడంట అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వ్యాక్సిన్ ప్రజలందరి ప్రాణాలు కాపాడడానికి నరేంద్ర మోదీ గారు స్వయంగా తన వ్యాక్సిన్ తీసుకొని ప్రతి ఒక్కరు కూడా తీసుకునేటటువంటి స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అయితే, ఈ వ్యాక్సిన్ తీసుకోరాదు, అది మోడీ టీకా అనేటటువంటి మాటలు చెప్పినటువంటి ఒక అవగాహన లేనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. దేశమంతా అల్లకల్లోలంగా ఒక పక్క ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని భయపడుతుంటే వాళ్ళకు ధైర్యం ఇవ్వాల్సినటువంటి పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శించినాయి ఆనాడు. ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి మహమ్మారి కరోనా ఎదుర్కోవడమే కాదు, ప్రపంచ దేశాలు అనేక దేశాలకు ఈ టీకాలను అందించి సహాయం చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఆ దేశాలన్నీ కూడా నరేంద్ర మోదీ గారిని పెద్ద ఎత్తున మరి ఈ రోజు పెద్ద ఎత్తున మరి ఎక్కడున్నా నరేంద్ర మోదీ గారు భారతదేశంలో మన ప్రధానమంత్రి కావాలి. ఇటువంటి నాయకుడు మరి భారతదేశానికి ఉన్నందుకు కూడా భారతీయులు గర్వపడాలని చెప్పి మాట్లాడినటువంటి విషయాన్ని ఓసారి ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇది అక్కలు చెల్లెళ్ళు ఉన్నారు. కరోనా వచ్చినప్పుడు ఏంటి కష్టాలు పడ్డారు. మనం బయటికి వెళ్ళాలంటే మూతులకు బట్టలు కట్టుకొని బయటికి పోయినాం, మాస్కులు లేకుండా బయటికి పోలే. ఏ పనికి పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా బయటికి పోకుండా ఇండ్లనే ఉండిపోయినాం. నలుగురం కూర్చొని కూర్చొని మాట్లాడుకోలే, ఒకరికొకరు దూరంగా కూర్చున్నటువంటి పరిస్థితి వచ్చింది ఆనాడు. అటువంటి కష్ట సమయంలో పనులు లేక, ఉపాధి లేక పేదవాళ్ళు అర్ధ ఆకలితో నిద్రపోకూడదని ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా ఉచిత రేషన్ అందించినటువంటి నాయకుడు. ఆరు నెలలు ఉచిత రేషన్, పప్పు, నూనె, బియ్యము, అదేవిధంగా నెలకు ఐదు వందల రూపాయల వారి అకౌంట్లో ఆరు నెలలు వేసినటువంటి నాయకుడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఆ గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యాన్ని ఆనాటి నుంచి ఈనాటి వరకు అందిస్తున్నారు. వచ్చే ఐదేళ్ల వరకు కూడా ఆ యొక్క పథకం కొనసాగుతుంది. ఉచితంగా రేషన్ బియ్యం పేదవాళ్లకు అందిస్తామని నరేంద్ర మోదీ గారు చెప్పిన విషయాన్ని ఒకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మహిళలు కళ్ళలో కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటారు. ఆ కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకొని ఆ పొగకు కళ్ళు దెబ్బతింటున్నాయి, ఆ పొగకు ఊపిరితిత్తులు దెబ్బతింటున్నాయి. ఆడపిల్లలు, మా చెల్లెలు, అక్కలతో చిన్న వయసులోనే మరి అనారోగ్యంతో బాధపడుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారని ప్రతి పేదమైన పేద ఉన్న గడిచినటువంటి అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ అందజేసిండు నరేంద్ర మోదీ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు నా అక్క చెల్లెల్ని ఇబ్బంది పడకూడదు. ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళకందరికీ ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలని ఈ దేశంలో పది కోట్ల మంది మహిళలకు ఉచిత ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఉచిత రేషన్ బియ్యాన్ని ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యాన్ని అందజేస్తా ఉన్నారని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళా సంఘాలు ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్లకు ముద్రా లోన్లు, ప్రతి ఒక్క అక్క చెల్లి లక్షాధికారి కావాలి, వాళ్ళందరూ చిరు వ్యాపారాలు చేసుకోవాలి, తక్కువ వడ్డీకి లోన్లు ఇవ్వాలన్నటువంటి పెద్ద ఎత్తున తక్కువ వడ్డీకే బ్యాంక్ ద్వారా మీకు లోన్లు ఇప్పించి మరి మహిళలు పెద్ద ఎత్తున ఆర్థికంగా స్వావలంబన పొందాలి. ప్రతి ఒక్క మహిళ ఆర్థికంగా స్వతంత్రాలు అయినప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ కుటుంబం బాగుపడితే ఆ ఊరు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడితే దేశం బాగుపడుతుందని నమ్మినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు ఇలా పెద్ద ఎత్తున మహిళలకు, మహిళా సంఘాల మహిళలకు లోన్లు ఇప్పించే కార్యక్రమాన్ని, పావుల వడ్డీకి రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభం చేసిండు. పెద్ద ఎత్తున మహిళలకు లోన్లు అందిస్తా ఉన్నారు.
దాదాపు ఒక్కొక్క సంఘానికి ఇరవై లక్షల వరకు కూడా లోన్లు ఇచ్చేటటువంటి విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రతి సంఘానికి సాయం చేస్తా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతన్నలకు రైతన్నలకు కిసాన్ సమ్మాన్ నిధి కింద రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు సార్లు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు రైతన్నలకు కిసాన్ సమ్మాన్ నిధి కింద వాళ్ళ డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో జమ చేస్తూ ఈ రోజు యూరియా, డిఏపి ఇతర ఎరువుల ధరలు పెరిగినాయని వాటి మీద సబ్సిడీ ఇస్తూ ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరాకి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వారికి సబ్సిడీ కింద సహకారం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ పెద్ద ఎత్తున రైల్వే మార్గాలు కానీ, రోడ్డు మార్గాలు కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలే కానీ, ఎల్ఈడి బల్బులే కానీ, తాగునీటి వ్యవస్థనే కానీ ఈరోజు చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో అభివృద్ధికి నరేంద్ర మోదీ గారు గతంలో కేసీఆర్ ఒకటే చెప్పిండు, మాకేమి ఇస్తలేడు ఏమి ఇస్తలేడు. కిషన్ రెడ్డి గారు స్వయంగా ప్రజెంటేషన్ ద్వారా పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఈ రాష్ట్రానికి దాదాపు పది లక్షల కోట్ల రూపాయల సహాయాన్ని నరేంద్ర మోదీ గారు అందించిండు గత పదేళ్లలో అని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతుంది, ఇంకా నాలుగు రోజులు పోతే అప్పుడే మొదలు పెట్టిండు ఆయన కేంద్ర ప్రభుత్వం మీద విమర్శలు, పక్షపాతం పక్షపాతం అని. ఆయన అధికారంలోకి వచ్చిందే రెండు నెలలు కాలేదు. కేంద్ర ప్రభుత్వం మీద ఏమేమి అడిగిండు, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇయ్యనన్నది, ఏమి చెయ్యనన్నది చెప్పకుండా కేవలం రాజకీయమైనటువంటి ఒక దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒక కుట్రతో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటి ఒక దిక్కు, ఒక దిక్కు బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రజలను తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు మోసం చేసి మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్ళీ అదే పాట పాటను పట్టుకొని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ రోజు వీళ్ళు ముఖ్యమంత్రి అయినాక ఎంబడే ప్రధానమంత్రి గారి దగ్గర పోతే ప్రధానమంత్రి గారు సమయం ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అండగా ఉంటా, సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పిండ్రు. ఇక్కడ వచ్చి అక్కడనేమో సానుకూలంగా మాట్లాడిండు, సానుకూలంగా చెప్పిన స్పందించి చెప్పి రాజకీయాలు ఓట్లు వచ్చే వరకు ఓట్లు రాజకీయం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క ఆరు గ్యారంటీలని ప్రజలు మోసం చేసిండ్రు. ఇప్పుడు ఏమంటున్నారు, ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే కేంద్రంలోనంట రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంట. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా అసలు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవకాశమే లేదు. వాళ్ళ ఇండియా అలయన్స్ లోనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని చెప్పి ఎవరు ఒప్పుకోనే లేదు. ఇండియా అలయన్స్ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. అదే ముక్కలు ముక్కలు అయిపోయింది అలయన్స్ అంతా. ఇవాళ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేక ప్రజలని మళ్ళీ ఒకసారి మోసం చేయడానికి వస్తున్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా గ్రహించాల వాళ్ళ మోసాలని అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక కేంద్రంలో వస్తామని చెప్తున్నారు, కేంద్రంలో రాదు కాబట్టి మేము ఇయ్యలేమని చెప్పడానికి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అడుగడుగునా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ప్రతి గ్రామము, ప్రతి మహిళ, ప్రతి రైతు, ప్రతి విద్యార్థి, ప్రతి నిరుద్యోగి, ప్రతి ఒక్క కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలోకి రావాలంటే, ఈ దేశం అభివృద్ధిలోకి రావాలంటే నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. నరేంద్ర మోదీ గారు ఖచ్చితంగా మళ్ళీ ప్రధానమంత్రి అవుతున్నారు. ఆపే శక్తి దేశంలో ఎవరికి లేదు. మూడవసారి మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు కాబోతున్నారు. తెలంగాణ ప్రాంతం నుంచి కూడా తెలంగాణ ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున మనం ఇక్కడ నుంచి సీట్లను గెలిపించి ఇవ్వాలి. ఇక్కడ మీ పార్లమెంటు సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు ఇంతకు ముందే మాట్లాడుతూ చెప్పింది, ఇక్కడ పెద్దలు పసుపు బోర్డు కోసం తను బాండ్ రాసిచ్చింది ఎన్నికలప్పుడు. ప్రతిపక్షాలు చాలా విమర్శించినాయి, కవితమ్మ కూడా మస్తు విమర్శించింది, ఏమేమో మాట్లాడిండ్రు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పార్లమెంటు సభ్యుడిగా అరవింద్ ధర్మపురి నరేంద్ర మోదీ గారి దగ్గర చెప్పి, నేను నా రైతాంగానికి మాట ఇచ్చిన అంటే నీ మాట నా మాట అని చెప్పి ఇవాళ పసుపు బోర్డును అందించినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజలకు ఇచ్చినటువంటి మాటను ఇచ్చే మాట, చేసే మాటనే ప్రజలకు చెప్తుంది, చెప్పిన మాటను నిలబెట్టుకుంటుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఎండలో ఉన్నారు మీరంతా, మళ్ళీ ఎన్నికలప్పుడు అందరూ వస్తారు కాబట్టి మీరు అందరినీ కోరేది ఒకటే, రేపటి ఎన్నికలు ధర్మ అరవింద్ గారిని భారీ మెజార్టీతో ఇక్కడ నుంచి గెలిపించి పార్లమెంటుకు పంపించాలని తెలంగాణ రాష్ట్రం నుంచి దాదాపు పది నుంచి పన్నెండు స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున ప్రజలకు అభివృద్ధి చేయడానికి పెద్ద ఎత్తున పార్లమెంటు స్థానాలు గెలిపి అని ఇప్పుడే చెప్పిండు. ఈ యొక్క బైపాస్ ని కూడా ఇక్కడ నుంచి చేసినామని, ఇట్లాంటి అనేక పనైనటువంటి అభివృద్ధి పనులు నిన్ననే నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలోనే ఐదు వేల డెబ్బై ఒక్క కోట్లతో రైల్వే పనులు మరి శాంక్షన్ చేసి అమలు చేసింది. నిన్న కొన్నింటికి నిన్న పెద్ద ఎత్తున ప్రారంభోత్సవాలు మరి శంకుస్థాపన చేయడం జరిగింది. రైల్వే పనులు కానీ, రోడ్ హైవేలు కానీ, నేషనల్ హైవేలు కానీ, స్టేట్ హైవేలో నేషనల్ హైవేలుగా మార్చడం కానీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ సందర్భంగా మరి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ యొక్క పార్లమెంట్ అంతా కూడా అభివృద్ధి జరగాలంటే ఈ పార్లమెంటులో పెద్ద ఎత్తున విద్య, వైద్యం, రోడ్లు, రైతులు, మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ అభివృద్ధి పదంలోకి రావాలంటే మరి ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అరవింద్ ధర్మ అరవింద్ ధర్మపురి గారు కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మరి ఆ శ్రీరాముని యొక్క ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం మనందరి మీద ఉన్నట్టుగానే మనందరి ఆశీర్వాదం నరేంద్ర మోదీ గారికి అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అందరు రెండు చేతులు ఎత్తండి తల్లి, రెండు చేతులు పిడికిలి బిగించి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. అరవింద్ ధర్మపురి గారు జిందాబాద్, జిందాబాద్. फिर एक बार मोदी सरकार, फिर एक बार, फिर एक बार, अब की बार चार सौ बार, अब की बार, अब की बार. Thank you.
ధన్యవాదాలు. డీజే ముంద పెట్టండి, మోర్తాడ్ మీదకించి భీమ్గల్కి వెళ్ళాలి. మీరు కూర్చోండి అమ్మ, లోపల కూర్చోండి. మీరు నినాదాలే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. భారత్ మాతాకి జై, శ్రీరామ్, నరేంద్ర మోడీ నాయకత్వం. ఇంకా మనం భీమ్గల్ దాకెళ్ళి దర్పెల్లి వెళ్ళి ఆర్మూర్ వెళ్ళాలి కాబట్టి ఇక్కడికి వచ్చిన మన అక్క మాజీ మంత్రివర్యులు డికే గారికి ఉదయపూర్వక స్వాగతం చెప్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ధన్పాల్ అర్బన్ ఎమ్మెల్యే నిత్యం దాన ధర్మాలు ఎట్లయితే మన ప్రాంతంలో ఏ చిన్న గూడొచ్చినా ఏదొచ్చినా తన చేతు లేని దానం లేని నడవని ధన ధనపాలుడు సూర్యన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత్ మాతా की జై, శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి. ఈనాటి విజయ సంకల్ప యాత్ర వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, ముఖ్య అతిథి జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారికి, మనందరి ప్రియతమ నాయకుడు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారికి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి, మా సోదరుడు డాక్టర్ మల్లికార్జున్ గారికి, పార్లమెంటు ఇన్ఛార్జ్ గద్దె భూమన్న గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మరియు కమ్మర్పల్లి సోదర సోదరిమణులకు, యువకులకు అందరికి కూడా జై శ్రీరామ్. అనేక మంది పెద్దలు చెప్తా ఉన్నారు, అనేక విషయాలు మనకు తెలుసు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కరోనాలో మన ప్రాణాలు పిట్టలేగా చనిపోతా ఉంటే ప్రపంచంలో మొట్టమొదటి వ్యాక్సిన్ తయారు చేసి నూట నలభై కోట్ల జనాలకు రెండు సార్లు మూడు సార్లు ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ఏదంటే ప్రపంచంలో కేవలం భారతదేశం, అది నరేంద్ర మోడీ గారు మాత్రమే. మూడు సంవత్సరాల నుండి రేషన్ ఫ్రీ వస్తా ఉంది, మళ్ళీ ఒక సంవత్సరం దాకా కూడా దాన్ని పొడిగించారు, అది నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రు. ఆయుష్మాన్ భారత్, ఇక్కడ ఆరోగ్యశ్రీ కుంటుపడ్డది తెలంగాణలో గత అనేక సంవత్సరాల నుండి. ఐదు లక్షల ఆరోగ్య స్కీమ్ ఏదైతే హెల్త్ స్కీమ్ ఉందో కార్పొరేట్ లెవెల్ అంటే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మనం ట్రీట్మెంట్ చేయించుకున్నచ్చు. ఆరోగ్యశ్రీ ఎట్లుంటే మేము ఆరోగ్యశ్రీలో ఈ బీమారు లేదు, ఆ బీమారు లేదు. అదే విధంగా జనౌషధ కేంద్రాలు మీకు తెలుసు అనుకుంటా, మనకేదైనా బీమార్ ఏదైనా మెడిసిన్స్ అవసరం ఉంటే వంద రూపాయల మెడిసిన్స్ పది రూపాయలు ఇరవై రూపాయలకు అది నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రజల సంక్షేమంలో వంద వంద సంక్షేమ సంక్షేమ పథకాలు ఉన్నాయి బీజేపీ నరేంద్ర మోడీ ఇచ్చినాయి. ఇక మా అరవింద్ అన్న గురించి మా అన్న చెప్పి నేను ఇప్పుడే విన్నా, పసుపు బోర్డు ముప్పై ఏళ్ళ కల అది నెరవేరింది. అదే విధంగా పార్లమెంట్ ఏదైతే బోధన్ నుంచి జగిత్యాల ఏడు నియోజకవర్గాలు ఉన్నాయో ఆర్ఓబీలు మన నిజామాబాద్ లో మాధవ్ నగర్ దగ్గర అది కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. రైల్వే బ్రిడ్జ్ ప్రతి అర్ధ గంటకు ఒక ట్రైన్ వచ్చేది, హాస్పిటల్ పోవాల్సిన పేషెంట్లకు ఇబ్బంది అయ్యేది. అన్న వచ్చిన తర్వాత అద్భుతంగా అది కొన్ని రోజులలో నిర్మాణం కంప్లీట్ అవుతా ఉంది. అదే విధంగా అర్సపల్లి, నిన్న బోధను, నవీపేట, ఎక్కడ చూస్తే అక్కడ ఆర్ఓబీల అభివృద్ధి. కేంద్రీయ విద్యాలయం అంతకు ముందు ప్రభుత్వము బీజేపీకి ఉండక ముందు ప్రతి రాష్ట్రంలో రెండు మూడు ఉంటుండేది, ఇప్పుడు ప్రతి జిల్లాకు రెండు మూడు జిల్లాలకు ఒకటి అవుతా ఉంది. ఇది నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు. ఇక మనం నిజంగా నరేంద్ర మోడీకి ఎవరైనా సమానం ఉన్నారా అంటే మనం పంచ అంటే కంపేర్ చేస్తే నక్కకు నాగలోకి ఉన్నంత తేడా ఎవడున్నారు? పప్పు రావులా పప్పు రావులా ఇండియానైతే ఖతం అయిపోయింది. ఈ విధంగా మీరందరూ కూడా దయచేసి రామాలయము, మోడీ వస్తేనే రామాలయం వచ్చింది, రాముడు వచ్చింది అయోధ్యకు ఐదు వందల సంవత్సరాల తర్వాత. దయచేసి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాల. ఇక కాంగ్రెస్ దుంకుతా ఉంది, మేము గెలవంగానే రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పింది, పత్తా లేదు. వంద రోజుల గ్యారంటీలు కాదు ఇది, మేము ప్రభుత్వం ఏర్పడంగానే అని చెప్పింది. యువతకు నాలుగు వేల రూపాయలు అది లేదు. ఈ విధంగా ఇవి ఏమి చేసే ప్రభుత్వం కాదు. ఇప్పుడే ఫెయిల్యూర్ అయింది రెండున్నర సంవత్సరాలలో. ఏదైతే దేశం కోసం, ధర్మం కోసం, మనందరి కోసం పాటు పడుతున్న నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో ఒక్క లీవ్ తీసుకోకుండా ఒక్క పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న నాయకుడు మన కోసం వచ్చిండు. మనకు దేశం ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో తెలంగాణ కూడా అభివృద్ధి చెందాలని ఇక్కడ నుంచి పదిహేడు సీట్లలో పదిహేడు పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మన అరవింద్ అన్న పెద్ద మెజార్టీతోటి గెలవడం ఖాయం. బాల్కొండ నియోజకవర్గంలో పెద్ద మెజార్టీ సాధించాలని మీ అందరికీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఎవరైనా కానీ రైతు సంక్షేమం కోసం పనిచేస్తాడు. ఈ వేల్పూర్లో పుట్టిన బిడ్డ మన పార్లమెంట్ సభ్యుడు ధరంపూర్ అరవింద్ గారు ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ పేపర్ రాసిన ప్రకారం చరిత్రలో లేదు ఒక బోర్డు వేపిస్తారని, అలాంటిది పసుపు బోర్డు తీసుకురావడంతో పాటు ఇక్కడ రైతాంగం కోసం ఈ కమ్మర్పల్లిలో బైపాస్ చేసి ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా కాపాడిన వ్యక్తి, అలాంటి పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై సియారాం.